Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు Ugadi, happy Ugadi to all of you అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఆల్రెడీ నేను ఛానల్లో పెట్టాను భక్షాలు, బొబ్బట్లు అంటారు కదా, బొబ్బట్లు, భక్షాలు, పోలేలు, ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుచుకుంటూ ఉంటారు. సో నేను వచ్చేసి ఆల్రెడీ మీకు ఛానల్లో చూపించాను, రవ్వతో చూపించాను రవ్వ బొబ్బట్లు. ఇది వచ్చేసి పప్పుతోటి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానని ఒకసారి చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, ఎండ్ వరకు చూడండి. ఇది ఏం చేశానంటే పప్పును ఆల్రెడీ ఉడికించుకొని కొన్ని వాటర్ వేసి శనగపప్పును ఉడికించుకొని, నేను లాంగ్ చేయొద్దు, లెందీ చేయొద్దు, ఆల్రెడీ తెలిసిందే కాబట్టి ఇలా చూపిస్తున్నాను నేను షార్ట్కట్లో. శనగపప్పును ఉడికించుకొని ఒక బౌల్తో తీసుకున్నాను మెజర్మెంట్, ఒక బౌల్ శనగపప్పుకి మెజర్మెంట్ తీసుకున్నామట. దీన్ని ఉడికించాను, ఒక 3 సీటీలు ఇప్పించాను. ఇప్పించి దాన్ని మిక్సీలో వేసి ఇలా మెత్తగా చేసుకున్నాను అండి. బెల్లం ఇలా కట్ చేసి పెట్టాను, ఇలా మిక్సీలో వేసి పెట్టాను. సో దీన్ని వచ్చేసి నేను మనము కడాయి కాగానే బెల్లం వేసేద్దాం. బెల్లం పాకం అయిన తర్వాత పప్పిండ్లు వేసేద్దాం. పూర్ణం రెడీ అవుతుంది. తర్వాత భక్షాలు మనం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మైదా పిండి అండి. ఒక కటోర శనగపప్పు తీసుకున్నాం కదా, 2 కటోరాలు మైదా పిండి తీసుకున్నాను నేను. బాగా మెత్తగా పిసికేసి ఆయిల్ పైన వేసేసి పెట్టేశాను మెత్తగా. మీకు మొన్న రవ్వ దాంట్లో కూడా చూపించాను కదా, అదే విధంగా దీనికి వస్తే రెస్ట్ ఇవ్వాలి మనము. Hi hello friends, small tip అనమాట. ఇలాచీ పొడి చేసుకోవాలంటే ఇలాచీలు 15 నుంచి 20 ఇలాచీలు తీసుకున్నాను. మిక్సీలో వేసుకొని ఒక 2 పెద్ద స్పూన్లు షుగర్ వేసుకున్నాను. దాన్ని పట్టితే, మిక్సీ పడితే ఇలా అవుతుందండి పౌడర్లా. చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే ఇలాచీ పొట్టు కూడా ఇలా దంగిపోయిందనమాట. ఇలాచీ పొడి కూడా మెత్తగా అయిపోయింది, జస్ట్ నార నారలాగా ఉంది. చూస్తే స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. ఏ స్వీట్లోనైనా కావాలన్నప్పుడు ఇలాచీ పొడి మీరు ఈ రకంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతే కనుక ప్లీజ్ లైక్ షేర్. చూడండి, మనం బెల్లం వేసాం కదా, బెల్లంలో ఏం వాటర్ వేయలేదు, అదే బెల్లం కరుగుతుంది. ఇందులో ఏం వాటర్ వేయని అవసరం లేదు, జస్ట్ కరిగించాలి. దీన్ని పాకం రావాల్సిన అవసరం కూడా లేదు, ఓన్లీ మెల్ట్ అయితే పప్పు వేసేయచ్చు. ఇందులో బెల్లం కరిగిందనుకోండి, పప్పు వేసేసి దాన్ని బాగా వేయించుకోవాలి. అంటే ఏమంటారంటే ముద్దలాగా మంచిగా పూర్ణమయ్యే వరకు బాగా మగ్గనివ్వాలి బెల్లంతో పాటు. ఉడికిచ్చింది ఉంది కదా, అది వేసుకోవాలి. చూడండి, మనం పప్పు మొత్తం బెల్లంలో కలుపుకున్నాము. ఇది ఇలాచీ పొడి, కొంచెం షుగర్ వేసి రుబ్బుకున్నాను నేను ఇలాచీ ఫ్లేవర్. ఇందులో ఇలాచీ ఫ్లేవర్ బాగుండాలి, పూర్ణంలో ఇలాచీ ఫ్లేవర్ బాగుంటే టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇలాచీ పొడి. సో దీన్ని ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలి, కొంచెం దగ్గరికి రావాలి ఇది. అప్పటి వరకు పూర్ణంని కలుపుతుండాలి మనము.
ఇప్పుడు వచ్చేసి ఇందులో నెయ్యి యాడ్ చేసాం.
ఇక్కడ చల్లగా అయ్యాక గట్టిగా అవుతుంది ముద్ద, దాన్ని పెట్టి మనం పోలే చేసుకోవాలి. పిండి చూసారండి, ఇంత పల్చగా ఉంటే తొందరగా మనం చేయడం వస్తుంది. ముందు వీడియోలో కూడా చూపించాను మీకు. ఇప్పుడు మనం ఆల్రెడీ పూర్ణం వచ్చింది కదా, దాన్ని బాల్లాగా చేసి ఈ దాన్ని పిండితో, మైదా పిండి కదా అది ఇలా కప్పుకోవాలి. మొత్తం ఎక్సెస్ పిండి తీసేసి మనము భక్షం రెడీ చేయాలి. పేపర్ యూస్ చేసి చేస్తాను నేను, అలా తొందరగా అవుతుంది అండ్ మంచి షేప్ కూడా వస్తుంది. ఈవెన్గా పూర్ణం స్ప్రెడ్ అవుతుందండి. ఈ విధంగా పేపర్ సహాయంతో మనం భక్ష్యం రెడీ చేసుకోవచ్చు. కింద ఆయిల్ అప్లై చేసి పేపర్ పైన పెట్టి ఇంకో పేపర్తో జస్ట్ మీరు లైట్గా జెంటిల్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటే పోలే రెడీ అయిపోతుందండి. శనగపప్పు పోలేలు భక్షాలు రెడీ అండి. ఇప్పుడు మనం కాల్చుకోవచ్చు దీన్ని. ఇలా చేతితో అయినా తట్టచ్చు, పేపర్తో అయినా చేయొచ్చు. ఇప్పుడు ఆయిల్ కొంచెం లైట్గా పేనం పైన వేసాను. మీరు కావాలంటే నెయ్యితో వేయించుకోవచ్చు, లేదా నూనెతో వేయించుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. ఎన్ని అవర్స్ అయినా కానీ మనము మెత్తగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీన్ని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టి మళ్ళీ వేడి చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఇందులో బెల్లం పాకం ఉంటుంది కాబట్టి మనకు ఒక 3 to 3 days వరకు అయితే ఉంటాయండి.